నమస్తే, G R nine Telugu మీడియాకు స్వాగతం. ఇక్కడ మనం రాజన్న సిరిసిల్ల జిల్లాలోని రగుడు బైపాస్ నుంచి వెంకటాపూర్ బైపాస్ వరకు రెండో బైపాస్ అంటారు దీన్ని. ఇక్కడ బైపాస్కు ఆనుకొని ఒక ప్రత్యేకమైన పెట్రోల్ బంక్ ఉన్నది. ప్రత్యేకమైన పెట్రోల్ బంక్ ఎందుకంటున్నాం అంటే దీనికి దేశంలోనే మొట్టమొదటి ట్రాన్స్జెండర్ వికలాంగులకు, దివ్యాంగులకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకు. దాదాపు ఇరవై నాలుగు మందికి ఉపాధినిచ్చి ఈ పెట్రోల్ బంకును స్థాపించారు. దాదాపు రెండున్నర కోట్ల విలువ చేసే భూమిని ఈ పెట్రోల్ బంకులో ఏర్పాటు చేశారు. ఈ పెట్రోల్ బంకులో పనిచేస్తున్న వికలాంగుల, ట్రాన్స్జెండర్లను అడిగి వాళ్ళ మాటల్లోనే విందాం.
బాలమహేష్. నేను అంతకుముందుకు కిరాణా షాప్లో పనిచేసేవాడిని. చాలా చాలా జీతము సరిపోక బాగా ఇబ్బంది పడ్డా. కాకపోతే అందులో ఇక ప్రజావాణి కలెక్టర్ ఆఫీస్లో ప్రజావాణి అదాలత్లో దరఖాస్తు చేశాను ఏదైనా ఉపాధి కావాలని. అందులో ఇక మాకు ఎమ్మెల్యే గారు ఆదిశ్రీని గారు గవర్నమెంట్ పర్పస్లో వికలాంగులకు పెట్రోల్ బంకు పెద్దూరు బైపాస్లో ఓపెన్ చేశారు. అందులో మాకు ఉపాధి కల్పించాడు. ఇందులో మాకు పని చేసుకోవడానికి ఉపాధి కల్పించాడు. ఇప్పుడు మాకు మంచిగా అనిపిస్తుంది. మంచి జీతం కూడా ఇస్తున్నారు. మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ కలెక్షన్ కూడా మంచిగా అవుతుంది. మా మేము కలెక్టర్ గారికి మా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లే ఎమ్మెల్యే ఆదిశ్రీని గారికి కూడా మా యొక్క ధన్యవాదాలు వికలాంగుల తరఫున అందరి తరఫున మేము ఒక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
నా పేరు ఆకుల సంధ్య. నేను వికలాంగురాలిని. నేను ప్రజావాణిలో దరఖాస్తు చేసుకున్నాను, నాకు ఏదైనా ఉపాధి కల్పించండి సార్ అని. అయితే సార్ నాకు ఈ దారి చూపెట్టారు. కలెక్టర్ గారు ఈ దారి చూపెట్టారు. లక్ష్మీరాజు సారు నాకు చూపెట్టారు. నాకు ఇక్కడ మంచి అనిపిస్తుంది. నేను ఇదివరకు బీడీ వర్కర్గా చేసినాను. ఇక్కడ దగ్గరనే డబల్ బెడ్రూమ్లో ఉంటాను. నాకు ఇక్కడ ఇక్కడికి వచ్చినాక నాకు మంచి అనిపిస్తుంది. ఈ తోటి వికలాంగులతోని చేయడం, ఇక్కడ అందరూ మంచిగా కలిసిగా ఉండడం. సారు సంతోష్ సార్ కానీ లక్ష్మీరాజు సార్ కానీ మాకు ఎంతో ఓపికగా మాకు ట్రైనింగ్ చేస్తుండగా మమ్మల్ని ఒక పిల్లలెక్క భావించి ఇలా చేయండి, ఇలా చేయండి అని చెప్పడం జరుగుతుంది. మంచిగానే అనిపిస్తుంది. ఇక్కడ మేము నేర్చుకుంటాం, ట్రైనింగ్లో ఉన్నాము. ఇప్పుడైతే మాకు ఉపాధి కల్పించినందుకు, మేము ఆర్థికంగా ఇబ్బందిగా ఉన్నా కానీ మాకు ఇక్కడ ఉపాధి కల్పించినందుకు, వికలాంగులకు ఉపాధి కల్పించినందుకు మా తోటి వికలాంగులకు మాకు అందరికీ చాలా హ్యాపీగా ఉన్నదండి. ధన్యవాదాలు తెలుపుతున్నాను కలెక్టర్ గారికి ధన్యవాదాలు, లక్ష్మీరాజు సార్కి ధన్యవాదాలు, సంతోష్ సార్కి ధన్యవాదాలు, ఆది ముఖ్యంగా ఎమ్మెల్యే ఆది సీన్ గారికి ధన్యవాదాలండి. సీతక్కకు అందరికీ పెద్దవారికి ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నామండి.
సిరిసిల్ల నివాసుడను. నేను పుట్టుకతో దివ్యాంగుడను. ఇదివరకు నేను థియేటర్లో వర్క్ చేశాను. కొద్ది ఆర్థిక ఇబ్బందుల వల్ల నేను కలెక్టర్ గారికి, డిడబ్ల్యూ సారు, మరి మంత్రి వాళ్ళు సీతక్క గారికి, ఆదిశీనన్న గారికి నేను అప్లికేషన్ దాఖలు చేసుకున్నాను. నాకు వృత్తిపరంగా ఏమైనా చూయించురని చెప్పినాను. చూయించిన తర్వాతనే వెంటనే స్పందించిన అధికారులు కానీ, మరి మంత్రివర్యులు సీతక్క, ఆదిశీనన్న గారు నా మీద దయ ఉంచి పెట్రోల్ బంకులో నాకు ఉపాధి కల్పించి నన్ను ఈ స్థాయికి ఉంచారు. వారికి నాకు వారికి నా యొక్క అభినందనలు.
నందుకు.
ధన్యవాదాలు. మాకు ఉపాధి కల్పించినందుకు అధికారులకు, మంత్రులకు ధన్యవాదాలు.